మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో ఈ వీడియోని వీక్షిస్తున్న వారందరికీ కూడా మా శుభములు, వందనములు తెలియజేస్తుంటున్నాము. క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మరి గత వీడియోలో తెలియపరిచిన విధముగా మరి విజయవాడ వరద బాధితులకు సహాయం కొరకు మరి కొంతమందిని సహాయం కోరటం జరిగింది. అలాగనే ప్రార్థనలు కూడా కోరటం జరిగింది. నాకు తెలుసు, అనేక మంది కూడా ఆ కార్యక్రమం కొరకు ప్రార్థన చేశారని మేము బలంగా నమ్ముతూ ఉంటున్నాము. మరి అలాగనే కొంతమంది ఈ గొప్ప కార్యక్రమానికి వారి యొక్క సహకారాన్ని కూడా అందించి ఉంటున్నారు. వారందరికీ కూడా ప్రభునామములో శుభములు, హృదయపూర్వక వందనములు, కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఉంటున్నాము. మరి విజయవాడలో మరి వరద బాధితుల కొరకు కొన్ని కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. వాటిని మరి వీడియోలో మరి చూపిస్తుంటున్నాము కనుక తర్వాత వాటన్నిటిని కూడా మీరు చూడవలసిందిగా కోరుతూ ఉంటున్నాము. అలాగనే మరి ఈ గొప్ప కార్యక్రమంకు కొంతమంది సహకరించుతున్నారు. మరి వారందరి కొరకు కూడా, వారి కుటుంబాల కొరకు మీరు ప్రార్థన చేయవలసిందిగా కోరుతూ ఉంటున్నాము. ఈ గొప్ప కార్యక్రమంకు సహకరించినటువంటి ప్రియులు సహోదరులు సాల్మన్ గారు, గాడికయ్య ఎలీషా గారు, ఎనిబెర బెంజమిన్ గారు, ప్రసాద్ గారు, బోయలపల్లి పెద్దేశులు గారు, భవనాసి వెంకటయ్య గారు, గుర్రం శరత్బాబు గారు, ముట్కూరి రాకేష్ గారు, ముట్కూరి నాసరయ్య గారు, కె పుల్లయ్య గారు, కె రమేష్ గారు, ఎం రమేష్ గారు, వై యేషోబ్ గారు, కె జార్జి గారు, వీరందరూ కూడా మరి ఈ గొప్ప కార్యక్రమంలో మరి సహకరించడం జరిగింది. వారందరికీ కూడా మరి మా పక్షమున హృదయపూర్వక వందనములు, కృతజ్ఞతలు తెలియజేస్తుంటున్నాం ఈ గొప్ప సహాయం కొరకై. ప్రభువునందు ప్రియులారా, మరి విజయవాడ ప్రాంతం వెళ్ళటము, మరి అనేక చోట్ల కూడా మేము సందర్శించడం జరిగింది. అనేక మందితో కూడా మరి మాట్లాడి మరి అందించబడినటువంటి సహాయాన్ని కూడా వారికి అందించి మరి రావటం కూడా మరి జరిగింది. ఇంకా మరి మేము మీ అందరి కొరకు కూడా ప్రార్థన చేస్తూ ఉంటున్నాము. మా ద్వారా జరగబోతున్నటువంటి అనేకమైనటువంటి సువార్తీకరణకు సంబంధించి, సంఘ క్షేమాభివృద్ధికి సంబంధించి ఇటువంటి సత్క్రియలు చేసేటువంటి కార్యక్రమాల కొరకు కూడా మీ అందరికీ కూడా మీ వ్యక్తిగత ప్రార్థనలో మా కొరకు ప్రార్థించవలసిందిగా మిమ్మల్ని అందరికీ కూడా కోరుకుంటూ, మీ అందరికీ కూడా మా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ ముగిస్తూ ఉంటున్నాను. Thank you all.